Hello hi friends, welcome to my channel Sri garden. నేను మీ మంజుల. ఈరోజు అండి నేను ట్వంటీ వన్ డేస్ బ్యాక్ నేను అటవీ చైతన్య ద్రావణం చేశాను కదండి చౌహాన్ క్యూ పద్ధతిలో. అయితే ఇప్పుడు ఆ ద్రావణాన్ని ఇప్పుడు మొక్కలకి, ఇప్పుడు ఎండ టూ డేస్కి ఎండ వస్తుంది కదండి, మొక్కలకి ఇద్దామని చెప్పేసి చూపిస్తానండి. పదండి ముందుకు రా. ఇదిగోనండి, ఇప్పుడు దీనిని మెల్లిగా తీసుకోవాలండి. దీన్ని ఇలా తీసేసి ఎంత బాగా ఫర్మెంటేషన్ అవ్విందండి. ఇదిగో మనం ఇంతవరకు పోసాం కదండి, ఇంతవరకు ఇప్పుడు ఇంతవరకు అయిందండి. ఇదిగో ఎంత తక్కువ అయింది చూడండి. ఒక టూ త్రీ డేస్ పొంగిందండి చక్కగా. ఈ లిక్విడ్ ఇప్పుడు అది రెండు వందల లీటర్లదండి టబ్ అది. అందుకే అక్కడ ఇందులో ఒకటి పోసానండి. ఇప్పుడు ఇందులో ఒక్కొక్కటి మూడు లీటర్లు ఉన్నాయండి. త్రీ లీటర్స్ వచ్చిందండి ఇందులో. మొత్తం కంప్లీట్ అయిందండి. ఇంకొక రెండు పార్ట్స్ ఉన్నాయండి. టూ పార్ట్స్ పోసాను ఇందులో. వాటర్ ఇదిగోనండి, వాటర్ చూడండి ఎలా ఉందో. ఈ వాటర్ని ఇలా ఇది చేస్తానండి. మనం సాయిల్ అప్లికేషన్ చేయొచ్చు. ఇలా మొక్కలకు మొత్తం తడిపేయాలండి. ఇలా ఇదిగో కంప్లీట్ తడిపేస్తున్నాను. ఈ వాటర్ అయితే బంగారంతో సమానం అండి. అటవీ చైతన్య ద్రావణం అవుతే సాయిల్ చాలా లూజ్ అవుతుందండి. దీనికి మనము గట్టిగా ఉన్న నేల మొత్తం సారవంతం అవుతుందండి. ఇదిగో అందుకే ఇగో తీగ జాతి మొక్కలకి అన్నింటికి ఇగో మనం వర్షంలో తడుపుతే ఎలా ఉంటుందో అలా చేస్తున్నానండి. ఇదిగో బ్యారెల్కు నేను రెండు తీసానండి చిన్న చిన్నవి పాట్స్. ఎందుకంటే అందులో ఒక్కో దాంట్లో నాలుగు నాలుగు లీటర్ పట్టింది. ఇప్పుడు అది కొంచెం తగ్గ తగ్గడంతో మూడు మూడున్నర వెళ్ళొచ్చండి. అందులో మొత్తం మీద పది లీటర్లకు ఎనిమిది లీటర్లు అనుకోండి, ఎనిమిది ఏడు లీటర్ల దాకా వచ్చిందండి. అది రెండు వందల లీటర్ల దానికి కలిపానండి. ఇప్పుడు ఎంత కూడా ఎంత బాగుందో ఫర్మెంటేషన్ అయింది కదా, స్మెల్ ఎంత వే ఎంత బాగుందో స్మెల్ అండి ఇది. ఇదిగోనండి, నేను ఏ విధంగా వస్తుందో స్మెల్ అనుకున్నానండి, కానీ ఎంత బాగుందో స్మెల్ కూడా. ఇబ్బందికరంగా అయితే అస్సలు లేదండి స్మెల్, చాలా బాగుందండి. ఇప్పుడు వీటి తర్వాత మనం ఏ విధంగా మొక్కలు ఎలా ఉంటాయి అనేది నేను మళ్ళీ చూపిస్తానండి. మనం ఈ వాటర్ ఇస్తున్నాం కదా, నేను అన్ని మొక్కలకు ఇస్తున్నానండి. ఇదిగో ఇది చాలా జాగ్రత్తగా వాడుకుంటానండి ఈ వాటర్ అయితే, ఎందుకంటే ఈ వాటర్ మళ్ళీ మనం నెల వరకు ఇవ్వడం కష్టం కదండి. కాకపోతే ఈ వాటర్ని కొంచెం కొంచెం ఉంచుతానండి, ఒక వన్ పార్ట్లో కొన్ని ఉంచుతాను ఈ వాటర్, మళ్ళీ దాంతోనే మళ్ళీ చేస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.